Hi friends, welcome back to my channel. So friends, ఇవాల్టి వీడియోలో మనం చూసుకుంటే తెలంగాణ ప్రజలకు రైతు బంధు పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అనేది డబ్బులు అయితే వెయ్యబోతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క డబ్బులు మనకు వచ్చేసి 7500 రూపాయలు అయితే ఎవరికైతే అర్హత కలిగిన రైతులకు ఈ యొక్క రైతు భరోసా, రైతు బంధు పథకం కింద రైతుల అకౌంట్లో అయితే త్వరలోనే అయితే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకైతే అందజేయబోతుంది ఫ్రెండ్స్. ఇది 4000 ఎక్స్ట్రా ఏమంటే <clears throat> మనకి ఇక్కడ చూసుకుంటే పిఎం కిసాన్ యోజన ఏదైతే ఉందో ఏడాదికి 4000 సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో రైతు భరోసా కూడా పిఎం కిసాన్ యోజన పడినప్పుడే రైతులకి ఖాతాలో వేస్తారు ఫ్రెండ్స్. సో ఈ ఏడాదికి మనం తీసుకుంటే 7500 రైతు భరోసా, రైతు బంధు మనకి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి, మరియు 2000 వచ్చేసి మనకి, సారీ, 4000 వచ్చేసి ఏడాదికి మనకి ఇక్కడ చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రైతులకైతే మద్దతు అయితే కలుపుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే మనకి దాదాపుగా 60% మందికి అయితే కంప్లైంట్ అయ్యిందని అయితే న్యూస్ ద్వారా అయితే మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మిగిలిన రైతులకైతే ప్రభుత్వం వాళ్ళ అకౌంట్లో డబ్బులు అయితే చేయడానికైతే కష్టపడుతూనే ఉంది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఈ పథకం గురించి ఎటువంటి డౌట్ ఉన్నా మీరైతే ఆన్లైన్లో అయితే తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. మీ అకౌంట్ డీటెయిల్స్ కానీ అన్నీ కేవైసీ చేసుకొని పెట్టుకుంటే మీరైతే ఎటువంటి టెన్షన్ పడనవసరం అయితే లేదు ఫ్రెండ్స్. ఈ యొక్క పథకం డబ్బులు అయితే మీకు అయితే చేరుతాయి. త్వరలో మనకైతే <clears throat> Rythu Bharosa పనులు అయితే స్టార్ట్ అవ్వబోతున్నాయి ఫ్రెండ్స్. గవర్నమెంట్ కూడా మనకి ఇక్కడ చూసుకుంటే ఆసరా పెన్షన్ కానీ, ఈ యొక్క రైతు భరోసా పథకం గురించి కానీ అసెంబ్లీలో అయితే భారీగా ఘర్షణ మరియు చర్చ అయితే దీని మీద జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్. త్వరలోనే మనకైతే ఈ యొక్క డబ్బులు అయితే అందుతాయి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం thank you.